నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఆయనతో మాట్లాడుతారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మనం చూసుకోవచ్చు సకల శాఖ మంత్రి ఒకప్పట్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న అధికారంలో ఉన్న సమయంలో విపరీతంగా కబ్జాలు, భూ కబ్జాలు చాలా జరిగాయి. కానీ ఇప్పుడు ఒకటి వెలుగులోకి వచ్చింది. ఎందుకంటే రిజర్వ్ ఫారెస్ట్లో, అంటే కడప శివారులో రిజర్వ్ ఫారెస్ట్ ఉంది. ఆ ఫారెస్ట్లో సుమారు నలభై రెండు ఎకరాలకు పైగా ఆ భూమిని ఆక్రమించి అక్కడే ఆ ఫామ్ హౌస్ నిర్మించుకున్నారు. అదేవిధంగా బిల్డింగ్ నిర్మించుకున్నారు. దీని మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విచారణకైతే పోలీసులకైతే ఆదేశించారు. సో అసలుకి ఎన్ని ఆస్తులు దోచుకున్నారు మనం చూసుకుంటవచ్చు. రోజుకొక కబ్జాలు బయటకు వస్తున్నాయి, రోజుకొక భూదందాలు బయటకు వస్తున్నాయి. సో ఇంకా ఎన్ని ఉన్నాయి ఇలాంటివి మీ మాటలు?
వాస్తవంగా అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా వేగంగా స్పందించారు. వార్తాపత్రికల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుటుంబ సభ్యుల ద్వారా జరిగిన ఆక్రమణ, వాళ్ళు చేసిన నిర్మాణాలు, వాళ్ళ ద్వారా పెంచబడుతున్న పండ్ల తోటలకు సంబంధించిన వార్త ఎప్పుడైతే న్యూ న్యూస్ పేపర్లో వచ్చిందో, అటవీ భూముల్ని కాపాడాలి, అటవీ సంపదని పెంచాలి, పర్యావరణాన్ని కాపాడాలి అని చెప్పనే చిత్తశుద్ధితో పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి సహజంగానే కోపం వస్తుంది. ఒక పక్క ప్రభుత్వ పరంగా పర్యావరణాన్ని కాపాడాలి అని చెప్పని ప్రయత్నం చేస్తుంటే, అటవీ భూములను ఆక్రమించేసి వీళ్ళ సొంత ఆస్తుల్లాగా వీళ్ళు తోటలు పండించుకుంటా అక్కడ గెస్ట్ హౌస్లు కట్టుకొని, అంటే ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ఇంత ధైర్యం అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే మీ ఇంట్రోలో చెప్పినట్టుగా ప్రభుత్వం మీద, వైసీపీ పార్టీ మీద పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శించిన సకల శాఖ మంత్రిగా చలమణైన సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు. మా అన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నెంబర్ టూ ఆయనే అని చెప్పిన ఒక ధైర్యంతో అతని సోదరులు కడప జిల్లాలో యాభై రెండు ఎకరాలు అటవీ భూములు, ముందు నలభై రెండు ఎకరాలని పేపర్లో వచ్చింది. తర్వాత నిర్ధారణ చేసుకున్న తర్వాత పో అధికారులు వెళ్ళి వెరిఫై చేస్తే అది నలభై రెండు కాదు యాభై రెండు ఎకరాలు ఉందని చెప్పని తేలింది.
ఓకే,
యాభై రెండు ఎకరాల అటవీ భూముల్ని కబ్జా చేసి ఆ కబ్జా చేసిన భూముల్లో వీళ్ళ ఇష్టరీతిన నిర్మాణాలు చేశారు. ఇక్కడ గమనించుకుంటే అసలు ఎక్కడ ఇంత ధైర్యంగా అటవు అడవుల్ని మామూలుగా మనం గుళ్ళని గుళ్ళ లింగాలను మింగేవాళ్ళు అంటాం కదా, అదేవిధంగా నిన్నటి వరకు జరిగిన రెవెన్యూ సదస్సుల్లో మనకు వచ్చిన వార్త ఏంటి? ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో వందల ఎకరాలు వేల ఎకరాల స్థాయిని దాటి లక్షల ఎకరాలు ట్వంటీ టూ ఏలో ఉన్న భూముల్ని ఫ్రీ హోల్డ్ పర్మిషన్స్ ఇచ్చేసి వాళ్ళ నాయకులు అన్యాక్రాంతం చేసుకున్నారు అని చెప్పని వార్తలు వస్తూ ఉన్నాయి.
అవును,
అంటే ఈ క్రమంలో ప్రజలకు సంబంధించిన ప్రభుత్వాలకు సంబంధించిన ఆస్తులు అన్యాక్రాంతం చేసుకున్నారు.
దాడులు దౌర్జన్యాలు చేశారు, బెదిరింపులకు పాల్పడ్డారు. ఆఖరికి పోర్టులను కూడా బెదిరించి యాజమాన్యాలు మార్చుకున్న తీరు మనం చూసాం.
అవును.
ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది. సిఐడి కేసు నమోదైంది, income tax and enforcement directorate కూడా నోటీసులు ఇచ్చి విచారణ జరుపుతూ ఉంది. ఈ ఆక్రమణలు, ఈ స్వాధీనాలు, ఈ అన్యాక్రాంతాల పరంపర కొనసాగిస్తా కడప జిల్లాలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుటుంబం ద్వారా యాభై రెండు ఎకరాల అటవీ భూములు కూడా ఆక్రమించేసి సాగు చేసుకుంటూ ఉన్నారు. అసలు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఒక రక ఒక రకంగా ఈ రాష్ట్రానికి బాకీ ఉన్నాడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సమాజం తాము ప్రభుత్వానికి చెల్లించే పన్నుల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయుల్ని సలహాదారులుగా నియామకం చేస్తే వాళ్ళకి ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల కాలంలో చెల్లించడం జరిగింది. మొత్తం సలహాదారులకు ఆరు వందల ఎనభై కోట్లు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అందులో ఒక్క సజ్జల రామ రామకృష్ణారెడ్డి నిర్వహణ ఖర్చులకే నూట అరవై కోట్లు ఖర్చు అయిందంట.
ఓకే.
అసలు నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే అంతటి ఖరీదైన సలహాలు ఆయన ప్రభుత్వానికి ఏమిచ్చుంటాడు? మనం ఇవాళ కొంతమంది ప్రొఫెషనల్స్ని చూస్తూ ఉంటాం. మనకి హైదరాబాద్ సిటీలో టాప్ మోస్ట్ డాక్టర్ అనుకుంటే మహా అయితే ఆయన కన్సల్టేషన్ ఫీజు వెయ్యి రెండు వేలు ఉంటుంది.
అవును.
ఒక టాప్ మోస్ట్ లాయర్ అంటే గంటకు ఒక ఐదు లక్షలు పది లక్షలు తీసుకుంటారేమో. లేదంటే ఢిల్లీలో సుప్రీంకోర్టు లెవెల్లో గంటకు ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు తీసుకున్న లాయర్లు ఉంటారేమో. వాళ్ళు కూడా వాళ్ళు నూట అరవై కోట్లు సంపాదించుంటారేమో. అంత ఖరీదైన లాయర్లు కూడా సుప్రీంకోర్టులో జాతీయ స్థాయిలో నెంబర్ వన్ టూ త్రీలో ఉండే వాళ్ళు కూడా ఇంతటి ఖరీదైన ఇంత ఖర్చు వాళ్ళకు కూడా జరిగి ఉండకపోవచ్చు.
ఓకే.
మరి వాళ్ళ సజ్జల రామకృష్ణారెడ్డి మీద నూట అరవై కోట్లు ఖర్చు పెట్టారు, వాస్తవమే. కానీ ఇప్పటికీ ప్రభుత్వ పరంగా పారదర్శకమైన వివరాలు లేవు. ఈయన ప్రభుత్వానికి ఏ ఏ రంగాల్లో ఏ ఏ అంశాల పట్ల సలహాలు ఇచ్చాడు, ప్రభుత్వం ఈయన ఏమైనా సలహాలు అడిగిందా, లేదు ఈయన ఏమన్నా ఇచ్చాడా, ఇస్తే వాటిని ప్రభుత్వం ఎన్నింటిని పరిగణలోకి తీసుకుంది, ఏ అంశాల్లో ఈయన సలహాలను ఇంప్లిమెంట్ చేశారు, ఈయన సలహాలు ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ప్రభుత్వానికి అనుకూలిన ప్రయోజనం ఏంటి, రాష్ట్ర ప్రజలకు అనుకూలిన ప్రయోజనం ఏంటి? మరి నూట అరవై కోట్లు ఖర్చు అంటే మామూలు ఇష్యూ కాదు కదా.
అవును.
మరి ఒక రకంగా గాది కింద పందికొక్కుల్లాగా, I'm sorry to say this word, అయినా సరే తప్పదు. ప్రజలు కట్టిన పన్నుల డబ్బుని ఈ రకంగా ఇష్టరీతిన ఎవడికి దొరికింది వాడు మేసేసి, ఇంకా పైగా వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు పాలకులకు దగ్గరగా ఉన్నారు కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఇతను సలహాదారుడిగా కొనసాగుతా వైసీపీ పార్టీలో ప్రధాన కార్యదర్శిగా కూడా కొనసాగాడు.
అవును.
వాస్తవంగా అది రూల్ ఆఫ్ లాకి వ్యతిరేకం. ఇవాళ ఒక ప్రభుత్వోద్యోగి రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొన్నాడు అని చెప్పనే సాక్ష్యాధారాలు కనుక అధికారులకు చేరితే విదిన్ ఫ్యూ అవర్స్లో అతన్ని సస్పెండ్ చేస్తారు. వాళ్ళు నిర్ధారణ చేసుకున్న కొద్ది గంటల్లో అతను సస్పెండ్ చేస్తారు. మరి ప్రభుత్వం నుంచి వేతనం పొందుతున్నాడు అని అంటే ఇతను పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్ కాకపోవచ్చు, కానీ వేతనం తీసుకుంటున్నాడు కదా, ప్రభుత్వ యంత్రాంగంలో భాగమే కదా ఇతను. ఇతను రాజకీయ కార్యకలాపాలు ఎలా పాల్గొంటాడు? రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనేవాడికి ప్రభుత్వ వేతనం ఎలా చెల్లించింది ఆ ప్రభుత్వం? అంటే అటు జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు, అలాగే ఇచ్చిన ఆయనది తప్పు, మింగిన ఈయనది తప్పు.
అవును.
ఈ రకంగా ప్రజల సొమ్ము తినటానికి అలవాటు పడ్డ వాళ్ళకి యాభై రెండు ఎకరాలు ఏముంది? మనకు ఒక సామెత ఉంది, వావులు మేసే స్వాముల వారికి పచ్చగడ్డి మహాప్రసాదం అంట. మరి పెద్ద పెద్ద గడ్డి వాములే తినేసే వాళ్ళకి ఆవులకి దోళ్ళకి పెట్టే ఇంతంత పచ్చగడ్డి ఏముంది వాళ్ళకి? మామూలు గుళ్ళో ప్రసాదం పెట్టినట్టే వాళ్ళకి. అలాగే ఇన్నిన్ని కోట్ల రూపాయలు అన్యాయంగా మేయటం అలవాటు పడిన వాళ్ళకి ఇవాళ ఈ అటవీ భూములు కంటికి కనిపించిందా? ఇక్కడ మనం సాగు చేసుకోవడానికి ఆస్కారంగా ఉందా లేదా? దీన్ని ఆక్రమించుకుంటానికి అవకాశం ఉందా లేదా అనేదే చూసుకున్నారు వాళ్ళు. ఇవాళ వీళ్ళందరికీ దోల తీర్చడానికి మనకు ఒక సామెత ఉంది, ఇనుము వంకర కొలిని తీర్చుద్ది అని. ఇనుము వంకర పోయిందనుకో, నువ్వు నేను బలంగా ఉంచితే వంగదది.
అవును అవును.
కొలువులో పెట్టి కాల్చి సమిడి పెట్టి ఒక దెబ్బ కొడితే బ్రహ్మాండంగా ఆ వంకర మొత్తం అయి సాపుకు వస్తుంది. ఇవాళ ఆ వంకర తీర్చే వ్యక్తి అటవీ శాఖ మంత్రిగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఈ ఆక్రమణలు, అరాచకాలు ఇవేవి ఆయన సహించడు, ఒక్క క్షణం కూడా టాలరేట్ చేయడు. ఆయన్ని మేనేజ్ చేయటం, మ్యానిపులేట్ చేయటం సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడు ఆయన చేతికే దొరికారు వీళ్ళు.
<laughs>
ఇక్కడ గమనించుకుంటే ఇప్పుడు పేర్ని నాని, కాకినాడ పోర్టు, ఈ బియ్యం అక్రమ రవాణా, ఇవన్నీ ఆరోపణలు వింటా ఉన్నాం.
ఆయన సంబంధం లేదు.
సివిల్ సప్లైస్ మినిస్టరు, అది ఆ జనసేన పార్టీ మంత్రి.
అవును.
ఈ రోజా గారికి సంబంధించి ఋషికొండ ప్యాలెస్ నిర్మాణం, టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించి కందుల దుర్గేష్ గారు, అది జనసేన పార్టీ మంత్రి. ఇప్పుడు ఈ అటవీ శాఖకి సంబంధించి ఈ మధ్యకాలంలో కొన్ని పవన్ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ గురించి కూడా కొన్ని విన్నాం.
అవును.
తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించి ఒక వాళ్ళది ఆక్వా ప్రాసెసింగ్ యూనిట్ ఉంది కాకినాడలో.
ఓకే.
అది దారుణంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిబంధనలను ఉల్లంఘిస్తుంది అని చెప్పని ఈ మధ్య మూసేయటం జరిగింది.
ఉమ్.
ఆ పొల్యూషన్ కంట్రోల్ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలోనే ఉంది.
ఓకే.
అంటే వీళ్ళందరికీ వాళ్ళ పడుకున్నా లేచినా కళ్ళలో కూడా ఆ పవన్ కళ్యాణ్ గారి మొహమే కనిపించేట్టు ఉందన్నమాట పరిస్థితి.
<laughs> ఓకే.
ఆయన ఆధ్వర్యంలో ఉన్న శాఖల్లోనే వీళ్ళ అవినీతి మొత్తం కూడా బయటపడతా ఉంది.
ఉమ్.
ఆయన రాజీ పడే తత్వం కాదు.
ఉమ్.
ఆయన దగ్గరికి అయ్యాప అని చెప్పని అడిగే ఆస్కారం కూడా ఇవ్వడు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఈ యాభై రెండు ఎకరాలు తిరిగి ప్రభుత్వానికి స్వాధీనం అవుతుంది. ఈ ఆక్రమణలకు పాల్పడ్డ వాళ్ళ మీద కేసులు నమోదవుతాయి. ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి ఒకనాడు ఎంత అహంకారం అతిశయం ప్రదర్శించాడు అని అంటే, సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదయ్యి ఆయన అరెస్ట్ అయిన రోజున ఇతను ప్రెస్ మీట్ పెట్టి, మాకున్న బలానికి బలగానికి మేము తలుచుకుంటే తండ్రి కొడుకుని ఇద్దరిని భూస్థాపితం చేస్తామన్నాడు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ ఇద్దరిని.
ఉమ్.
ఇతగాడు ప్రభుత్వం దగ్గర జీతం తీసుకుని ఒక సలహాదారుడు
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని భూస్థాపితం చేస్తా అన్నాడు. ఇప్పుడేమైంది? ఈ సజ్జల రామకృష్ణారెడ్డికి అతని సోదరులకు సంబంధించి బయటకు వస్తా ఉన్నాయి. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవ రెడ్డి సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉండి అసభ్యకర జుగుసాకరణ పదజాలంతో మార్ఫింగ్ సంస్కృతిని పెంచి పోషించి పోస్టులు పెట్టించింది ఇతనే అని చెప్పని ఇప్పుడు కేసులు నమోదైతే బాబాబు నాకు బెయిల్ బెయిల్ ఇవ్వండి అని చెప్పని కోర్టు చుట్టూ తిరుగుతా ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఏ తండ్రి కొడుకులు భూస్థాపితం అవుతారో ఇప్పుడు తెలిసిపోవటం ఖాయం.
Okay okay sir, thank you sir.